అధినేత యొక్క మనసు గెలుచుకోవటానికి, అధినేతను ప్రసన్నం చేసుకోవటానికే మంత్రులు తమ పరిద్దాటి మాట్లాడారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి డిరెక్షన్లోనే మంత్రులు లేనిపోని పనికిరాని రాజకీయ విమర్శలు చేసి ఈ గతి తెచ్చుకున్నారా?
ఇప్పుడు మనది కానిది మనం ఇప్పుడు ఉదాహరణకి సింపుల్గా చెప్తా సార్, వంశీ లాంటి వ్యక్తి వచ్చి జాయిన్ అయ్యాడు,
వల్లభనేని వంశీ, గల్లం గన్నవరం.
ఆయన మాట్లాడారు ఫ్లోర్లో, రైటో రాంగ్ ఏదో జరిగింది.
ఓకే.
నిలబడి రాజశేఖర రెడ్డి గారి మీకు ఎగ్జాంపుల్ చెప్తా, తల్లి గర్భంలోంచి అన్న మాటకి is withdrawn and he said sorry in the floor of the house and సబ్సిక్వెంట్గా పాసిఫికేషన్ జరిగింది.
చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తూ అసెంబ్లీలో మాట్లాడిన మాట అది.
మాట మాట సో అలాంటప్పుడు ఆయనకన్నా ఎవరు తీసిమార్కన్నా లేదు కదా. అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి ఇదేంటిది అని అడిగితే, నువ్వు ఇంకా జాయిన్ అవ్వలేదు అఫీషియల్గా, మా మేము I have not accepted you, but ఈ భాష is not tolerable. లేదా కొడాలి నాని మాట్లాడుతున్నప్పుడు it's not tolerable. నీకు మినిస్టర్ దేనికి తీసాను అనుకుంటున్నావు, మాట నచ్చక ఇంకా నువ్వు మారకపోతే నేనేం చేయాలి, నెక్స్ట్ టైం టికెట్ ఇవ్వను. ఇలాంటివి ఎక్కడైనా పబ్లిక్ డొమైన్లో ఉన్నాయా?
లేవు.
మినిస్టర్ మార్చారు,
మినిస్టర్ తీసేశారు, మార్చడం కూడా కాదు.
అదే తీసేశారు. దాని అర్థం ఏంటి? నోరు బాగోలేదని నీకు తెలుస్తుంది, బట్ స్టిల్.
ఓకే.
రెండోది, ఎప్పుడైతే సరే ఒక పర్సనల్ ఎజెండా మీద ప్రజలకి వెళ్ళిపోతున్నప్పుడు, పర్సనల్ ఎజెండా అంటే పవన్ కళ్యాణ్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇట్లా అటాక్లు ఉన్నప్పుడు యాక్సెప్టెన్స్ చూడండి, పదకొండు స్థానాలకు పరిమితమైనప్పుడు అది ప్రజలకు వద్దు. ఎందుకంటే మీరు ప్రజలకు తెలియజెప్పే కార్యక్రమంలో ప్రజలకు ఆల్రెడీ అవి తెలిసిన విషయాలు. రెండోది మేనిఫెస్టో. చంద్రబాబు నాయుడు గారు చేయలేకపోయారు కాబట్టి నేను చేసేసాను కాబట్టి కొత్తదనం ఏంది లేదు. కొత్తదనం నీ దాంట్లో ఉండి నేను ఐదు సంవత్సరాలు నా ప్రూవెన్ ట్రాక్ కాబట్టి కొత్తదనంతో వస్తున్నానని మేనిఫెస్టో ఉంటే justified. And already when you are decided to travel against the wind, Jaganmohan Reddy గారు ఏదని కర్ణాటక ఆరు బుల్లెట్ పాయింట్లు సక్సెస్, తెలంగాణ ఆరు బుల్లెట్ పాయింట్లు సక్సెస్, ఆంధ్ర ఆరు బుల్లెట్ పాయింట్లు సక్సెస్సా కాదా ప్రజలకు అది అనవసరం. Executions own matters to the people. నేను అందుకే సంక్షేమాల గురించి చెప్తున్నాను. Consistency is happening. ఈయన ఇంకా కులం మతం చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది ఫంటాస్టిక్. మీకు అర్థమవుతుందా?
యా.
ఈ కన్సిస్టెన్సీలో కన్సాలిడేట్ అయింది ఎవరు? అపోజిషన్ వాళ్ళు. ఇది రీడ్ చేయకపోవడం వెళ్తాం.